మెగా జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయండి. డిసెంబర్ పదమూడవ తేదీన నిర్వహించే మెగా లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని మూడవ అదనపు జిల్లా జడ్జి, మండల లీగల్ సెల్ అధ్యక్షుడు అమ్మన్న రాజా, principal senior civil judge Thangamani, principal junior civil judge Srinivasulu విజ్ఞప్తి చేశారు. శనివారం స్థానిక కోర్టు హాల్లో న్యాయవాదులు, బ్యాంకు, ఇన్సూరెన్సు కంపెనీ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జీలు మాట్లాడుతూ రాజీ పడదగిన క్రిమినల్ కేసులతో పాటు వాహన ప్రమాదాలు, చెక్ బౌన్సు, కుటుంబ తగాదాలు వంటి వివిధ రకాల కేసులు లోక్ అదాలత్ నందు పరిష్కరించుకోవడానికి సులభతరమన్నారు. లోక్ అదాలత్లోని వీలైనన్ని ఎక్కువ కేసులు పరిష్కరించడానికి న్యాయవాదులు కక్షిదారులను ప్రోత్సహించాలని కోరారు. రాజీయే రాజమార్గమని వారన్నారు. ఇక క్షణికావేశంలో చేసిన తప్పుల వల్ల కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయము కాలాన్ని వృధా చేసుకోకుండా కక్షిదారులు రాజీ మార్గాన్ని ఎంచుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు హుసేన్ బాషా, సుబ్బరాయుడు, ఏజీపీ బాలుగురెడ్డి, వెంకటేశ్వరరావు, మనోహర్ రెడ్డి, విజయశేఖర్ రెడ్డి, గౌరీశంకర్, రాజగోపాల్ రెడ్డి, ద్వారకనాథు, తిరుపతి, తిమ్మారెడ్డి, బ్యాంకు ఇన్సూరెన్స్ అధికారులు, లోక్ అదాలత్ సిబ్బంది రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
A P State Legal Service Authority, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆదేశాన్ని ప్రకారం రేపు రాబోయే మెగా లోక్ అదాలత్ పదమూడో తారీఖు, రేపు అంటే ఇన్ the sense December పదమూడున మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. దానిలో రాజీ పడదగ్గ క్రిమినల్ అయితే రాజీ పడదగ్గ కేసులు, సివిల్ అయితే ఏ రకమైనటువంటి కేసులైనా కూడా రాజీ చేయడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులు ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రాజీ అనేది రాజమార్గం. కోర్టులో సంవత్సరాల తరబడి పెండింగ్ ఉన్నటువంటి సమస్యని ఒక్కరోజుతో పరిష్కరించుకునే అవకాశం ఈ లోక్ అదాలత్ ద్వారా ఉంది. అదేవిధంగా క్రిమినల్ కేసులు అయితే క్షణికావేశంలో చేసినటువంటి తప్పుని, చట్ట వ్యతిరేక కార్యక్రమాన్ని మళ్ళీ సరిదిద్దుకునే అవకాశం చట్టం మళ్ళీ మనకు అవకాశం ఇచ్చింది. కాబట్టి civil, criminal, motor accident tribunals ఉన్న కేసులు, బ్యాంకులో ఉన్న పెండింగ్లు, ఎలక్ట్రిసిటీ ఏరియర్స్ కానీ మిగతా అన్నీ కూడా ఏ సివిల్ లిటిగేషన్ అనేది ప్రతిదీ కూడా ఈ లోక్ అదాలత్లో రాజీ ద్వారా మీ యొక్క సమస్యని పరిష్కరించుకోవచ్చు. కాబట్టి మా సీనియర్ సివిల్ జడ్జి గారు చెప్పిన విధంగా ఈ పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా పబ్లిక్లో దీన్ని తీసుకెళ్తే, దీని యొక్క ఆవశ్యకత, ఇంపార్టెన్స్ పబ్లిక్లోకి వెళ్తే వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు ముఖ్యంగా ఈ నంద్యాల బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరికి కూడా మీటింగ్ మేము మా ఆఫీసర్ అందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంక్ అఫీషియల్స్ వచ్చినారు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు వచ్చినారు. వీళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా తరఫున, మా జిల్లా తరఫున అందరూ కూడా కక్షిదారులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ డిసెంబర్ పదమూడో తారీఖున జరిగేటువంటి మెగా లోక్ అదాలత్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నంద్యాల అడ్వకేట్స్కి, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన బ్యాంక్ మేనేజర్స్కి, పత్రికా విలేకరులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఏడీజే గారు చెప్పినట్టు మనకు డిసెంబర్ పదమూడవ తారీఖున జరగబోయేటువంటి లోక్ అదాలత్కి మీ యొక్క సహాయ సహకారాలు మా మూడు కోర్టులకి, ఇక్కడ ఉన్నటువంటి అన్ని కోర్టులకి అందించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ పత్రికా విలేకరులు కూడా ఈ జరగబోయే కార్యక్రమం గురించి ప్రతిరోజు పత్రికా ముఖంగా ప్రజలకు తెలియజేస్తే వాళ్ళు మరింత సమాచారాన్ని తెలుసుకొని వాళ్ళ యొక్క సమస్యలు ఏవైనా ఉంటే కోర్టు ద్వారా లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా బ్యాంకు వారికి, వాళ్ళు చాలా కేసులు పెండింగ్ ఉంటాయి. ఎన్నో రోజుల నుంచి బ్యాంకుకి రుణాలు చెల్లించకుండా చాలా మంది ఉండిపోతూ ఉంటారు. ఈ ప్రకటన ద్వారా వాళ్ళు తెలుసుకొని మీరు వాటి వారికి నోటీసులు సర్వ్ చేయడం ద్వారా వాళ్ళు ఏదో పార్ట్గా కొద్దిగా కట్టి తర్వాత మిగతా డబ్బులు నిదానంగా కట్టుకునేటట్టు ఏర్పాట్లు చేసి వాళ్ళ యొక్క బ్యాంకు లోన్లని తక్షణంగా తొలగించుకోవాల్సిందని మీరు వాళ్ళకు నోటీసు ద్వారా తెలియజేయండి. ఆ ప్రకారంగా పిఎల్సీలు తీసుకొచ్చినట్టయితే లోక్ అదాలత్లో సార్ గారు ఉంటారు. మీరు మరిన్ని కేసులు ఆ లోక్ అదాలత్ ద్వారా జరిపించుకోవాలని, మాకందరికీ మంచి good number of cases disposal ఇవ్వాలని, ముఖ్యంగా మెయిన్ సివిల్లో ప్రతి ఒక్క అడ్వకేట్ ఒక్కొక్క మనీ సూటో ఏదో చిన్న చిన్న సూట్లు ఇచ్చి మాకు కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ డిస్పోజల్ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మహిళా న్యాయవాదులు కూడా ఈ లోక్ అదాలత్ కార్యక్రమము కొంచెం బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంకొంచెం మనం స్పీడప్ చేస్తే నంద్యాల బార్ మీద జిల్లా జడ్జి గారు చాలా ఆశలు పెట్టుకుంటారు. మీ దగ్గర నుంచి చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ లోక్ అదాలత్లో డిస్పోజల్ అవుతుందని. ఆ నమ్మకాన్ని మనం అంతా వమ్ము చేయకుండా గట్టిగా ప్రయత్నం చేసి ఈసారి ఈ సంవత్సరంలో లాస్ట్ లోక్ అదాలత్ కాబట్టి మరింతగా కృషి చేసి విజయం వైపు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.